ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక మరోసారి ఇక రైతులు ఆందోళన బాట పట్టింది. ఎందుకంటే గతంలో మరి ఢిల్లీ కేంద్రంగా మరి అనేక రాష్ట్రాల రైతులు మరి కొన్ని నెలల పాటు చేసిరబ్బా. నిజంగా ఆందోళన కార్యక్రమం అనేది ఇవాళ రైతులు చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకనంటే ఇవాళ చాలా వరకు రైతుల కోసం చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడి గొప్ప గొప్ప ఉపాసన్యాలు చేసేటువంటి మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇవాళ నిజంగా చెప్పాలంటే రైతులకు ఇప్పటి వరకు చేసిందంతా కూడా గుడ్డుసున్నాననే చెప్పాలి. ఎందుకని అంటున్నామంటే ఈ మాట, ఇవాళ రైతులకు కనీసం మద్దతు ధర కోసం ఇలా దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి అనేక మంది రైతులు ఇలా ఢిల్లీ రాజధాని మరి కేంద్రంగా చేసుకొని ఇలా అందరూ కలిసి పాదయాత్రగా మరి వెళ్ళి అక్కడ అమరణ నిరాహార దీక్ష చేయడానికి పూనుకున్నారు మిత్రులారా. మరి నిజంగానే ఇవాళ శాంతియుతంగా వాళ్ళు శాంతియుతంగా తమ డిమాండ్లను కోరుకుంటున్నటువంటి విషయం. వాళ్ళు కోరుకుంటున్నది ఏంది? మద్దతు ధర కావాలని, మద్దతు ధర కావాలని. మేము పండించిన పంటకు మా కష్టానికి సరి అయినటువంటి ఫలితం కావాలని చెప్పి ఇలా పాదయాత్ర చేస్తారు. వీళ్ళు జెండాల కోసమో లేకపోతే పదవుల కోసమో చేస్తలేరు. ఇవాళ మా శ్రమ దోపిడీ పైన పోరాటం చేస్తారు. ఇవాళ శ్రమ చేసేటువంటి అనేక మంది రైతులు మా పంటకు గిట్టుబాటు ధర కావాలని ప్రశ్నిస్తారు. ఇవాళ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయడం అనేది రైతులకి ఇది కొత్త ఏం కాదు, అన్ని రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి విషయమే ఇది. మొన్నటిదాకా మన తెలంగాణలోని మిర్యాలగూడలో కూడా రోడ్ల మీదకి వచ్చి రైతులు మాకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలలో దళారీ వ్యవస్థ నడుస్తుందని చెప్పి మరి అనేక మంది రైతులు మరి ఆందోళన చేసినటువంటి మాట మరొక ముందే ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది రైతులు మరోసారి నడుం బిగించారు మిత్రులారా. ఇక చూడండి, ఎందుకని అంటున్నామంటే ఇలా గిట్టుబాటు ధర ఎవరు నిర్ణయించాలి అంటే పండించిన రైతుకు ఇవాళ తన పంట మీద అధికారం లేకుండా పోతుంది. రైతు ఏదైతే రైతు ఆరుగాలం పండించినటువంటి పంట మీద దాని ధర నిర్ణయంలో ఇవాళ రైతు ఒక నిర్ణయాన్ని ప్రకటించలేనటువంటి పరిస్థితి, ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కేవలం ఒక భారతదేశంలోనే ఉందని చెప్పాలి. ఇవాళ చూడండి మిత్రులారా, దళారులు నిర్ణయిస్తారా? దళారులు చేస్తున్నటువంటి దందా, వాళ్ళ దందలో భాగంగా వాళ్ళు నిర్ణయిస్తారా ఈ రేట్లు? ఇవాళ నిన్న మొన్నటి వరకు కూడా తెలంగాణలో జరిగిందంతా కూడా ఇదే. తెలంగాణలో కూడా సరి అయిన సమయంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల రైతు తన ధాన్యాన్ని దాచుకోలేనటువంటి పరిస్థితులల్లో ఇక పాపం అప్పుల వాళ్ళ బాధ లేగలేక ఇక పాపం సగం ధరకే ఇక అమ్ముకున్నటువంటి పరిస్థితి. ఇక సన్నాలకు బోనస్ బోనస్ అని మాట్లాడారు. సన్నాలకు బోనస్ కాదు కదా, 2300 నుంచి 2500 రూపాయల లోపే మరి సన్నాలను కొన్నటువంటి పరిస్థితి. ఇక చూడండి ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. మరి ఇవాళ మీ అందరికీ తెలుసు సన్న బియ్యం ఇవాళ మార్కెట్లో ఎంత రేటు ఉన్నదనే విషయం. సన్న బియ్యానికి ఎంత డిమాండ్ ఉందబ్బా. ఇవాళ అదే రైతు పండించినటువంటి సన్న వడ్లకు మాత్రం డిమాండ్ లేదు. అదే అక్కడి నుండి దళారికి వెళ్ళిపోయిన తర్వాత, అది మిల్లుకి వెళ్ళిపోయిన తర్వాత దళారి తన ధరను నిర్ణయిస్తాడు. అంటే దళారులు నిర్ణయిస్తారా ధరలను? ఇలా మరి ఎవని కడుపు నిండుతుంది, ఎవనికి అంటే పంట పండించిందో ఏమో ఆడు పస్తులు అంటాడు. ఇవాళ దళారిగాళ్ళు ఎవడైతే ధర నిర్ణయించిన వాళ్ళు ఉన్నారో ఇవాళ వాళ్ళ ఏమో పుష్టిగా తింటాడు. ఇవాళ సొమ్మొక్కంది సోకొక్కంది అయింది ఈడ. కాబట్టి ఇవాళ కేవలం మన తెలంగాణ రాష్ట్రము అని కాదు, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దోపిడీ మొత్తం కూడా రైతులను ఇవాళ దోసుక తింటున్నటువంటి అనేక మంది దళారులు, అనేక మంది దళారులు. ఈ సందర్భంగా ఇవాళ మరి ఒక గొప్ప నిర్ణయానికి తీసుకున్నారు. హిమాచల్ ప్రదేశ్లో అనేక మంది రైతులు నడుం కట్టి ఢిల్లీ రాజధాని స్తంభింపజేసి అక్కడ ఉన్నటువంటి న్యాయమైనటువంటి మా డిమాండ్లు నెరవేర్చేదాకా మేము అక్కడ అమరహార నిరాహార దీక్ష చేస్తామని చెప్పి వేలాది రైతులు పాదయాత్ర చేసుకుంటూ మొదలు పెడుతుంటే ఇవాళ హిమాచల్లోని శంభు నుంచి మరి ఢిల్లీకి బయలుదేరుతున్నటువంటి రైతులను మరి అనేక మంది మరి పోలీసులు బారికేట్లు పెట్టి అడ్డుకున్నటువంటి సంఘటన. ఇవాళ గతంలో మనం చూసిన ఈ మోదీ ప్రభుత్వాన్ని, వీళ్ళు రైతుల విషయంలో చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళకు అనుకూలంగా తీసుకుంటారు తప్ప రైతులకు మేలు చేసే విధంగా ఉన్నాయి. ఇది మోదీకి కొత్త ఏం కాదు. ఇది కేంద్ర ప్రభుత్వానికి ఇదేం కొత్త కాదు. ఎన్ని నెలల పాటు ఉద్యమాలు చేసి ఎంతమంది రైతులు చచ్చిపోయారు, ఎంతమంది కేసుల పాలైపోయారు. చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. తన పండించిన పంట కోసం తన ధర నిర్ణయించేటువంటి విషయంలో ఇవాళ మరి వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఢిల్లీ చేరుకోవడానికి పయనం కట్టడంటే వాళ్ళ కడుపు ఎంత కాలుతుంది ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు. ఆకలి అనక, దూపలనక, నీళ్లు లేక, తిండి లేక నడుచుకుంటూ గోనె సంచిని భుజం మీద వేసుకొని ఇవాళ నడుస్తున్నటువంటి రైతుల మీద ఇవాళ బాష్పవాయు గోళాలను ప్రయోగిస్తారు, టియర్ గ్యాస్ గోళాలను ప్రయోగిస్తారు. ఇవాళ నిజంగానే మరి వాటర్ ఫిరంగులను పెట్టి వాళ్ళ మీద ప్రయోగిస్తారు. ఇదా మీరు చేస్తున్నటువంటి పరిస్థితి, ఇదా మీరు చేస్తున్నట్టు. ఇవాళ దేశ రాజధానిని లక్ష్యంగా చేసుకొని ఇవాళ సాగుతున్నటువంటి ఆ పాదయాత్రకు ఈ హర్యానాలో కూడా అడ్డుకున్నారు. ఎంత ఘోరమైన హర్యానాలో కూడా ఈ రైతులను అడ్డుకున్నారు పోలీసులు. అడ్డుకొని వాళ్ళను టియర్ గ్యాస్ గోళాలు, వాటర్ ఫిరంగులు పెట్టి అనేక ఇబ్బందులకు గురి చేస్తే పాపం 6 మంది రైతులు అస్వస్థకు గురై పాపం అనారోగ్యం పాలై ఆసుపత్రి పాలై. ఇది మోదీ చేస్తున్నటువంటి నిర్వాకం, మోదీ చేస్తున్నటువంటి భాగోతం. ఇది మీరు చేసేది. రైతుల కోసం చాలా గొప్పగా మాట్లాడతాడు మోదీ గారు. రైతుల కోసం చాలా గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇచ్చి రైతుల ఏదో ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడతారు మన మోదీ గారు. ఒక దేశ ప్రధాని ఇవాళ మీ వయసు కంటే కూడా పెద్దగా ఉన్నటువంటి వాళ్ళు పాదయాత్రలు చేస్తున్నారు ప్రధాని గారు. నీకంటే వయసులో పెద్దవారైనటువంటి వాళ్ళు కూడా వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నారు ప్రధాని గారు. ఇవాళ న్యాయమైనటువంటి డిమాండ్ కోసం వాళ్ళు పాదయాత్ర చేస్తున్నారు. వాళ్ళు ఏమన్నా ట్రాలీలు తీసుకొచ్చిర్రా, ట్రాక్టర్లను తీసుకొచ్చిర్రా? వాళ్ళు నడుచుకుంటూ పోతురా? పోనీ వాళ్ళు ఏమన్నా ఆయుధాలు పట్టుకున్నారా, ఏమన్నా కర్రలు పట్టుకున్నారా? రైతుల యొక్క జెండాలను పట్టుకొని ముందుకు సాగుతున్నారు. ఏమన్నా పార్టీ జెండాలు మోస్తున్నారు వాళ్ళు? పార్టీలకు అతీతంగా రైతులంతా ఏకమై తమ గలం విప్పడానికి ఇవాళ రాజధానికి వస్తున్నటువంటి వాళ్ళని మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు అంటే, హర్యానాలో బీజేపీ మొన్న ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత ఇక మొత్తం కూడా మరి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎవరిది అంటే బీజేపీ వాళ్ళు, అంటే అక్కడ ఉన్నటువంటి అధికారం వాళ్ళది కాబట్టి ఇక రైతులను అడ్డుకుంటే ఇక అడ్డుకోవడానికి ఎలాంటి అడ్డంకులు ఉన్నాయి అన్నట్టు. ఎందుకంటే ఇది చాలా సులభతరం అన్నట్టు. చాలా నిజమైనటువంటి మాట మిత్రులారా. ఎందుకంటే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటున్నానంటే ఇవాళ పాపం వాళ్ళు టియర్ గ్యాసు ప్రయోగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆ బారికేట్లను తన్నుకొని ముందుకొచ్చారు. టియర్ గ్యాసులు కొంతమంది అస్వస్థకు గురైనప్పటికి కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోనె సంచులు, ఆ గోనె సంచులను ముక్కుకు మూతికి పెట్టుకొని పాపం ముందుకే సాగుతున్నటువంటి రైతులు చాలా మంది, అనేక మంది రైతులు. ఇవాళ వీళ్ళు ఏం పాపం చేసిరబ్బా, వీళ్ళు ఏం అడుగుతున్నారబ్బా, వీళ్ళు ఏమైనా గొంతమ్మ కోరికలు అడుగుతున్నారా? వీళ్ళు ఒక న్యాయమైనటువంటి డిమాండ్ పెట్టినప్పుడు నువ్వు దాన్ని పిలిచి మాట్లాడాలి, నువ్వు చర్చలు జరపాలి. ఏదైతే రైతు సంఘాలు ఉన్నారో మీ బాధ ఏముంది, మీకెందుకు ఇవాళ ఈ నిర్ణయం తీసుకుర్రు, ఇవాళ మేము నిజంగానే రైతుల కోసం పెద్దపీట వేస్తున్నాం అని చెప్తున్నటువంటి మరి కేంద్ర ప్రభుత్వం ఇవాళ వాళ్ళని పిలిచి మాట్లాడడానికి ఎందుకు చేతనైతే లేదు? అంటే పిలిచి కూర్చుండబెట్టి మాట్లాడితే మరి కనీసం వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా వినాలి కదా నువ్వు. అంటే వినకుండానే నువ్వు అరెస్టులు చేస్తావా? ఇది డెమోక్రటిక్ కంట్రీయా? ఇది ప్రజాస్వామ్య దేశం దీన్నే అంటారా? ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది ఇది? అంటే ఇవాళ దీనికోసం అనేక చట్టాలు ఉన్నాయి. ఇవాళ చట్టాన్ని ప్రశ్నించడం అనేది ఇవాళ ఒక హక్కు, దాన్ని ఉల్లంఘన చేసింది మీరు. కానీ శాంతియుతంగా ప్రదర్శన చేసుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళను ఇవాళ అరెస్టు చేయడం ఎట్లా కరెక్ట్ అవుతుంది? వాళ్ళు అన్నదాతలయా, రైతులు. దుర్మార్గమైనటువంటి చర్య అది. కాబట్టి మిత్రులారా, ఇవాళ మరి ఈ మీటింగుకు వెళ్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు నీటి ఫిరంగులు పెట్టి అడ్డుకోవడం జరిగింది. ఇక ముఖ్యంగా అంబాలా జిల్లా అంతా కూడా నిషేధాజ్ఞలు అయితే మరి కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అంటే నిషేధాజ్ఞలు నిజంగా చూడండి, ఇలా అంటే మాట్లాడే హక్కు లేదు, అంటే జీవించే హక్కు లేదు, అంటే ప్రశ్నించే హక్కు లేదు, పత్రికా స్వేచ్ఛ లేదు. ఇంత దుర్మార్గమైనటువంటి చర్య ఇవాళ భారతదేశంలో అసలు మనం ఎక్కడున్నాము, ఏడున్నాము అంటే ప్రశ్నించే గొంతుకలన్నింటి కూడా ఇవాళ పాతరేసేటువంటి ప్రయత్నం చేస్తుంది కేంద్ర ప్రభుత్వము. చాలా స్పష్టం మిత్రులారా, ఇవాళ రైతులు శాంతియుతమైనటువంటి ఇవాళ పాదయాత్ర మొదలు పెడుతుంటే ఇవాళ వాళ్ళ మీద బాష్పవాయు గోళాలు, నీటి ఫిరంగులు, ఇవాళ ఈ విధమైనటువంటి మరి చర్యలకు పాల్పడడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయమే. ఎందుకనంటే ఇవాళ దేశంలో రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ ఈ మధ్య కాలంలో ఒక ట్రెండ్గా మారిపోయింది. ప్రజలు ఎవరైనా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వాళ్ళు నిజంగానే ఒక ధర్నాలో రాస్తారోకోలో ఒక ప్రశ్నించే గొంతుకలన్నీ ఒకటైనప్పుడు వెంటనే ఏం చేస్తున్నారు అంటే అక్కడ ఉన్నటువంటి ఇంటర్నెట్, మొబైల్ ఇంటర్నెట్ను మొత్తం కూడా బంద్ పెడుతున్నారు. అంటే వీళ్ళకి ఎంతసేపు ఇటు ఈ ప్రజలల్లో అసలు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మోసాలు ప్రజలకు తెలియకుండా చేయడానికి ఇవాళ సామాజిక మాధ్యమాల్లో వచ్చినట్టయితే ఖచ్చితంగా మా మీద ప్రజల వ్యతిరేకత వస్తుంది, ముఖ్యంగా రైతుల విషయంలో అంతా కూడా వ్యతిరేకత వస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే ఇవాళ మరి నివారించాలంటే ఏం చేయాలంటే ఇవాళ మొబైల్ ఇంటర్నెట్ అనేది పూర్తిగా కూడా రద్దు చేయాలని చెప్పి మరి వీళ్ళు ఆందోళన కార్యక్రమం మొత్తం అయిపోయేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మొబైల్లో ఇంటర్నెట్ వ్యవస్థ అనేది లేకుండా ఆపేస్తున్నటువంటి పరిస్థితి. మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఈ విషయాన్ని, మనం చాలాసార్లు కూడా చూసినాం ఈ విషయాన్ని. కాబట్టి మిత్రులారా, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది రైతులు, రైతు సోదరులు ఇవాళ చాలా బాధపడుతున్నటువంటి విషయం ఏంటంటే ఇవాళ మాకు కావలసినటువంటి డిమాండ్, వాళ్ళు ఏం డిమాండ్ కోరుతున్నాయా రైతులు? ఈ రైతులు ముఖ్యంగా ఈ రైతు సంఘాలు అనేటివి ఇప్పుడు మొదలుపెట్టినటువంటి ఆందోళన కార్యక్రమంలో ఇక ఇవాళ రైతు సంఘాలు కిసాన్ మోర్చా గతంలో చాలా ముమ్మరమైనటువంటి పోరాటాన్ని నడిపింది రైతుల విషయంలో. అదేవిధంగా ఇక కిసాన్ మజ్దూర్, ఇది కూడా చాలా బ్రహ్మాండంగా మరి రైతు పోరాటాలు నిర్వహించినటువంటి మరి రైతు సంఘాలు. ఇక మోర్చా, ఇది కూడా చాలా బ్రహ్మాండంగా అనేక పోరాటాలు చేసి మరి ప్రజా ఉద్యమాలు నడిపినటువంటి సంఘం, ఇది మామూలు సంఘం కాదు ఇది కూడా. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ట్రాక్టర్లు ట్రాలీలను తీసుకురాలి, ట్రాక్టర్లు ట్రాలీలను కూడా తీసుకురాలి. ఎక్కడ కూడా రోడ్డుకు ఇబ్బంది కలిగించే ప్రయత్నం కూడా వీళ్ళు చేయాలి. పాదయాత్ర చేసుకుంటా వాళ్ళు పయనిస్తారు. ఇవాళ వీళ్ళని తీసుకొచ్చి ఇవాళ మీరు ఈ విధమైనటువంటి చర్యకు పాల్పడారు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళు మద్దతు ధర కోరుకుంటారు అంతే, ఏంగా కోరుకుంటారు, మద్దతు ధర కావాలంటారు అబ్బా. ఇంకొక ఏమంటారు అంటే ఇక రైతు కూలీలకు రైతుల కాట ఫింక్షన్ ఇవ్వాలి అని అడుగుతారు. అది కూడా న్యాయమైనటువంటి డిమాండే కదా. రైతులకు రైతు కూలీలు అంటే చేనులలో పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్లకు కూడా ఖచ్చితంగా మాకు ఫింక్షన్ విధానం ఏర్పాటు చేయాలని అని చెప్పడం జరిగింది. ఇక గతంలో జరిగినటువంటి రైతు పోరాటాలలో మరి రైతులపై పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలంటారు.
వాళ్ళ రైతు పోరాటాలు చేస్తున్నప్పుడు, ఆందోళన చేస్తున్నప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టినట్టు కొన్నిటి అవి ఎత్తేయాలని అంటారు. ఇక తర్వాత ఇంకేమంటారు, భూ సేకరణ చట్టం ఏదైతుందో అది కూడా మరి నిజంగానే వాళ్ళు ఏమంటారు అంటే దీన్ని కూడా పునరుద్ధరించాలని అంటారు. ఇది కూడా న్యాయమైనటువంటి డిమాండే. ఇక ఉద్యమ సమయంలో పెట్టినటువంటి కేసులను మొత్తం కూడా ఎత్తివేయాలని అంటారు. ఇక కేంద్ర ప్రభుత్వమే మరి రైతు యొక్క మద్దతు ధర నిర్ణయించాలి, కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయించాలని కోరుకుంటారు. ఇంతే మిత్రులారా, వీళ్ళు చేసే పెద్ద ఆందోళన ఏం కాదు, వీళ్ళు చేస్తున్నటువంటి పెద్ద గొంతమ్మ కోరికలు ఏం కావు. కాబట్టి ఒక న్యాయమైనటువంటి డిమాండ్లను కోరుకుంటున్నటువంటి మరి ఈ రైతుల మీద ఖచ్చితంగా మరి రైతులతోని కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి వాళ్ళ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లను మరి తొందరగా నెరవేర్చాలని మనం కూడా కోరుకుంటూ, మరి ఇలాంటి అనేక విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నించే గొంతుగా మరి మీ ముందున్నటువంటి మరి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.